పాల్గొన్నటువంటి రాచర్ల శాసనసభ్యులు గౌరవనీయులు భద్రాచలం ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారు, అశ్వారావుపేట ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారు, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు శ్రీ జితేష్ వి పాటిల్ గారు, మన ట్రైకార్ జనరల్ మేనేజర్ కుందా శంకర్రావు గారు, మన ఏపీఓ ఐటీడీఏ ఏపీఓ శ్రీ డేవిడ్ రాజు గారు, డిఎంహెచ్ఓ భాస్కర్ గారు, డిఆర్డిఏ పిడి గారు విద్యా చందన గారు, ఈడీ ట్రైబల్ వెల్ఫేర్ మణమ్మ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులు, ఆదివాసీ కుటుంబ సభ్యులు, పెద్దలు, మీడియా వారికి నా తరపున ముందుగా నమస్కారాలు. గౌరవ సహచర శాసనసభ్యులు మాట్లాడుతూ ఈరోజు కార్యక్రమం గురించి కూడా విషయాలు చెప్పారు. ఈరోజు చాలా ఆదివాసీ సమాజానికి ఒక పండగ వాతావరణం, ఒక శుభదినం, చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నటువంటి రోజు ఈరోజు మనకి. ఎందుకంటే బిర్సా ముండా తెలియని వారు చాలామంది ఉన్నారు. జార్ఖండ్ రాష్ట్రంలో పుట్టినటువంటి ఆదివాసీ ముద్దుబిడ్డ బిర్సా ముండా గారు ఆనాడు బ్రిటిష్ కాలం నుంచి కూడా మన మీద జరుగుతున్నటువంటి అన్యాయాలు, అవమానాలు, వెట్టి చాకరీ వీటన్నీ కూడా మరి జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ మరి గ- మరి అన్నీ కూడా గమనిస్తూ ఒక ఉద్యమ వీరుడిగా బిర్సా ముండా గారు తయారైనారు. బిర్సా ముండా గారు ప్రధాన ఉద్దేశం, లక్ష్యం.